ప్రతి ఒక్క శాసనసభ్యుడు కూడా వచ్చి నన్ను ఎంతో ప్రేమతో వారి కుటుంబ సభ్యుల్లాగా ఎంతో ప్రేమతో నన్ను అభినందించారు. సో సభ మన్నన పొందటమే కాకుండా మీ అందరి మన్నన కూడా పొందే విధంగా మేము శాసనసభలో, నేను మా బుచ్చిబాబు శాసనసభలో కలిసి వ్యవహరిస్తామని చెప్పి ఈ వన క్షత్రియ వన సమారాధన రోజు ఈ సందర్భంగా చెప్తున్నా. సమయాభావం వలన ఎన్నో మాట్లాడాలనున్నా మళ్ళీ అక్కడికి రాజమండ్రి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మూడు గంటలకి ఫ్లైట్ క్యాచ్ చేసి హైదరాబాద్ వెళ్ళాలి. అందుకనే కొంచెం డిఎస్ఎన్ గారిని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి తొందరగా ముగించాల్సిన అవసరం వచ్చింది. సో దీనికి మా ఇద్దరి పరిస్థితిని అర్థం చేసుకుని మన్నిస్తారని, లేదంటే ఎందుకంటే మన వాళ్ళు తేలికే మాట్లాడేస్తారు, అడిగి ఒళ్ళు బలిసింది వెళ్ళిపోయాడు తొందరగా అంటారు. దయచేసి అలా అనుకోవద్దు. ఎందుకంటే మరి గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇంత ఘనంగా సన్మానం చేసినప్పుడు ఎవరికైనా సరదాగానే ఉంటుంది, కానీ కానీ మరి గత్యంతరం లేని పరిస్థితుల్లో వెళ్ళవలసి వస్తుంది. దయచేసి మీ మనసులో కూడా నన్ను బుచ్చిబాబుని తిట్టుకోవద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను రాజమండ్రి కార్యక్రమానికి వెళ్తానండి. తప్పకుండా వేసేద్దాం. జగ్గప్ప గారి సన్మానం సో బ్రహ్మాండం అలా వచ్చింది.
ఒక్కసారి సార్, ఒక్కసారి సభాముఖంగా చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే త్రిబుల్ ఆర్ గారి గురించి మన చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో చెప్పినప్పుడు నాకు గ్యాలరీలోంచి చూసే అవకాశం వచ్చింది. ఈయన త్రిబుల్ ఆర్ గారు అంటే ఈ రోజున ఈయన ఒక అవతార పురుషుడనే చెప్పాలి. ఎందుకంటే ఈ త్రిబుల్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, చిన్న చిన్న ఎందుకంటే అవు లేదు సార్, ఒక్కసారి చిన్న విషయం. నేను కవిని కాదు, ఎందుకంటే త్రిబుల్ ఆర్ గారి గురించి నేను కూర్చుని ఒక వారం రోజులు ఒక పాట రాయించాను. అది రాయించాను, నచ్చింది, త్రిబుల్ ఆర్ గారు నచ్చింది. ఒక రోజు ఉదయం ఐదున్నర ఫోన్ చేసి, సత్యబాబు ఈ సాంగ్ ఆరు సార్లు విన్నాను అన్నారు. దాని గురించి ఎక్కువగా మాట్లాడి మీకు వినిపిస్తాను, నాకు మాట్లాడడానికి టైం అక్కర్లేదు. ఒక్క రెండు నిమిషాల సాంగ్ ప్లే చేస్తాను. ఒక్క దయించి ఒక్కసారి, ఒక్క ఒక్క నిమిషం సార్, ఒక్క ప్లే చేయండి ఒకసారి, ఒక్క ఒక్క నిమిషం ప్లే చేయండి, ప్లే చేయండి అమ్మా.
విముక్తి కోసం
సౌండ్ సౌండ్ పెట్ట.
శ్రీరాముడు చేశాడో యుద్ధం, జగనాసుర అరాచక పాలన విముక్తి కోసం రఘురాముడు చేస్తున్నాడీ యుద్ధం.
మెలమెల మెరిసే మెరుపై వస్తున్నాడడుగో, పెళ పెళ రణధ్వని ఉరుమై గర్జిస్తున్నాడడుగో. మెలమెల మెరిసే మెరుపై అరే వస్తున్నాడడుగో, పెళ పెళ రణధ్వని ఉరుమై గర్జిస్తున్నాడడుగో. నియంత నైజాన్ని నిగ్గదీసి రచ్చబండలో రచ్చ చీల్చి ఘన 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 తరువై గళమెత్తాడడుగో. భగ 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 మండే ఉగ్ర రూపమిదిగో, ఘన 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 తరువై గళమెత్తాడడుగో. భగ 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 మండే ఉగ్ర రూపమిదిగో. నరసాపురానికి సేవకుడై జనం మెచ్చిన నాయకుడై పోరాడే యోధుడవై అదరని బెదరని వీరుడవై జయ హో రఘురామకృష్ణమరాజా, జయ హో రఘురామకృష్ణమరాజా, జయ హో రఘురామకృష్ణమరాజా, జయ హో.
వెంకటపతి గారు అన్నీ
రఘురామకృష్ణరాజు గారి సన్మానం చేయటం మన కోనసీమ సమితి ద్వారా ప్రెసిడెంట్ డిఎస్ఎన్ రాజు గారు చేయటం అంటే మన అదృష్టం. ఎందుకంటే ఆయన మళ్ళీ మనం తిరిగి చూస్తామని అనుకోలేదు. ఆయన చిరంజీవి, అంచేతనే ఆయన మళ్ళీ మనకి రావటం, డిప్యూటీ స్పీకర్ కావటం
సార్ ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారు సార్ సార్ సార్
చాలా. ఎందుకంటే ఒక సజీవంగా వచ్చినటువంటి వ్యక్తిని మనం ఎందుకంటే ఇప్పుడు గతంలో జరిగినటువంటి సంగతి వాళ్ళంతా వివరించారు మీకు. ఒక పోరాటం చేసి హస్తినాపురంలో పోరాటం చేసి వచ్చిన అర్జునుడిలా మాదిరిగా వచ్చారు ఆయన ఇక్కడ తిరిగి. అంచేతను వారికి అభినందించి ఆశీర్వదించి పంపడం అనేటువంటిది కోనసీమ సంప్రదాయం డిఎస్ఎన్ రాజు గారు. తర్వాత మన స్వామి నలభై నాలుగు నలభై నాలుగవ ఇది ఆయన దీక్ష చేయటం. ఒక్క మురళీమోహన్ గారిని నలభై ఐదు సార్లు చేస్తే ఇప్పుడు మన జగ్గప్రాజు గారు నలభై నాలుగు చేసి నలభై నాలుగు సార్లు కొండెక్కటం జరిగింది. ఆయన యాభై సార్లు పూర్తి చేయాలని ఇందాక కోరాను, చేస్తానన్నారు. యాభై సంవత్సరాలు ఏకదాటిగా చేసినటువంటి గురుస్వామి వారొక్కరే కోనసీమలో ఉన్నారు. నాకు తెలిసి తూర్పుగోదావరి జిల్లాలో కూడా వారు ఒక్కరే ఉండి ఉండవచ్చు.
ప్రెసిడెంట్ గారు ఎన్నే ఎన్నే సార్ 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 ప్రెసిడెంట్ గారు బాబు వెనక్కి రావాలి, సెల్ వెనక్కి రావాలి, వెనక్కి రావాలి సెల్.
పైకి ఎలా పోయా తీయండి, మొత్తం వీడియో తీయండి.
ఇలా చూడండి సార్, సార్ సార్ రఘు గారు, చదువు గారు, అలా అలా పట్టుకోండి సార్. ఎన్ని ఇలా చూడండి సార్. ఇలా
పరిషత్ సభ్యులు ఉన్నారు. వారిని సత్కరించవలసిందిగా పద్మనాభ గారిని నేను కోరుతున్నాను. రండి రండి, ముందు రండి.
మన మన మనవారు ఈ మనందరికీ సన్నిహితులు, సీనియర్ జర్నలిస్టు, మన సమితి కార్యక్రమాల్లో చేదోడు వాదుగా ఉంటూ మనందరితో భుజం భుజం కలిపి.
క్షత్రియ సేవా సమితికి విశేష కృషి చేసినటువంటి అనేక దశాబ్దాల నుంచి కోనసీమలో వారి యొక్క కృషి అనిర్వచనీయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరో ముఖ్య అతిథి, నాకు అత్యంత ఆత్మీయులు, పాత్రికేయ రంగంలో సుమారుగా నాలుగు దశాబ్దాల నుంచి ఎంతో ఇదోధికమైన సేవలు అందించినటువంటి మరి మిత్రులు మన నడింపల్లి సీతారామరాజు గారు అనేక పత్రికలలో తన విశేషమైనటువంటి అనుభవం ద్వారా అనేకమైనటువంటి ఆర్టికల్స్ రాసినటువంటి వ్యక్తి, అందరికీ సుపరిచితులైనటువంటి వ్యక్తి శ్రీ ముఖ్యులు మన మన స్నేహితులైనటువంటి వారికి. అలాగే ఈ ప్రాంతంలో ముమ్మిడివరం వాస్తవ్యులు నాకు చిరకాలంగా సుమారుగా మూడు నాలుగు దశాబ్దాల నుంచి చాలా సన్నిహితంగా చూస్తూ ప్రజాసేవలో కానీ సామాజిక సేవలో కానీ ఇత్వధికమైనటువంటి సేవలు అందించినటువంటి గౌరవనీయులు జగపరాజు గారికి, మరి ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ క్షత్రియ కార్పొరేషన్ ఈ ప్రాంతం నుంచి అమలాపురం చుట్టుపక్కల నుంచి సుమారుగా ముగ్గురిని ఆ కార్పొరేషన్స్లో డైరెక్టర్స్గా వేసినటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. వారిలో ఇద్దరు శ్రీనివాసరాజు గారు ఉన్నారు. ఇద్దరు కూడా మరి ఎంతో చక్కగా క్షత్రియ సేవా సమితిలో వారి యొక్క ఉనికిని చాటుకుంటూ సేవా తత్పరతతో ఈరోజు ప్రభుత్వం గుర్తించి వారికి క్షత్రియ కార్పొరేషన్లో వారికి అవకాశం కల్పించినందుకు చంద్రబాబు నాయుడు గారు నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అలాగే వేదిక మీద ఉన్నటువంటి సత్యబాబు గారికి, కాకినాడ క్షత్రియ సేవా సమితి అంటే ఈ ప్రాంతంలో అందరికీ కూడా సుపరిచితం, అధ్యక్షులుగా ఉన్నటువంటి వారికి, వేదిక మీద ఉన్నటువంటి క్షత్రియ సేవా సమితికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరికీ, విచ్చేసినటువంటి సోదర సోదరి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. క్షత్రియుడు అంటే క్షాత్రత్వం గలవాడు క్షత్రియుడు అనేటువంటిది అది ఇదివరలో నానుడి. కానీ క్షాత్రత్వంతో పాటు నేతృత్వం, ధాతృత్వాల సమాహారమే నిజమైనటువంటి క్షత్రియుడు అని చెప్పి మనందరం కూడా తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. క్షత్రియుడు క్షాత్రత్వం ఉన్నప్పటికీ ధాతృత్వం తనకు తోచినటువంటి సహాయం చేయటంలో ఎప్పుడూ కూడా ముందుంటాడనేటువంటిది ఇది నగ్న సత్యం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. నేతృత్వంలో కూడా నంబర్లో తక్కువ ఉన్నప్పటికీ కూడా, ఒక గ్రామంలో ఒక క్షత్రియుడు ఉన్నప్పటికీ కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి విభిన్న సామాజిక వర్గాల్ని అందరినీ కూడా సమీకరించి చక్కగా వారికి నాయకత్వ పటిమతో ఆ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్ళడానికి ఎప్పుడూ కూడా క్షత్రియుడు ముందుంటాడంటానికి అనేకమైనటువంటి దృష్టాంతాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు కోనసీమకు సంబంధించి క్షత్రియ సమారాధన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా తల్లులు నిజంగా చూస్తే కన్నుల పండుగగా ఉంది. కొంతమంది భోజనం చేయడానికి వెళ్ళి ఉండొచ్చు, కానీ మరి ఈ ప్రార ఈ కార్యక్రమ ప్రారంభం ముందు చూసినప్పుడు ఒక పక్క అంతా ఎక్కడా కూడా ఖాళీ లేకుండా స్త్రీలు, ఇటు పక్క పురుషులు కూడా భాగస్వామ్యులుగా ఉండి ఈ చక్కని కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, నమస్కృతులు తెలియజేస్తా ఉన్నాను. క్షత్రియుడు ఊరికే ఉండడు ఎక్కడైనా, అటు సామాజిక వర్గంలో కానీ, ప్రజాసేవలో కానీ, ఒక పారిశ్రామిక రంగంలో కానీ, అలాగే వ్యవసాయ రంగంలో కానీ క్షత్రియుడు ఎప్పుడూ కూడా అగ్రభాగాన ఉంటాడంటంలో అనేకమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి. క్షత్రియులకి వృత్తిపరంగా వ్యవసాయం మీద ఆధారపడినప్పటికీ కూడా అంచెలంచెలుగా ఎదిగి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా ఎదిగి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అగ్రభాగాన అనేక మంది మన క్షత్రియులు ఉన్నారు అంటే మనలో ఉన్నటువంటి కృషి, పట్టుదల, నిజాయితీ అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. క్షత్రియుడు అంటే ఒక మాట ఇస్తే నిలబడతాడు, కట్టుబడి ఉంటాడు, ఖచ్చితంగా మనకు సహకరిస్తాడు అనేటువంటి భావన ఈ రాష్ట్ర ప్రజానీకమే కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి క్షత్రియులు, అటు ఉత్తరాదిని కానీ దక్షిణాదిని కానీ ఉన్నటువంటి క్షత్రియులందరూ కూడా ఒకే పంద, ఒకే రక్తం.
ముఖ్యంగా తెలుగువారు చూసినట్లయితే మనం వ్యవసాయ రంగంలో కావచ్చు, పారిశ్రామిక రంగంలో కావచ్చు, అలాగే ఫార్మా కంపెనీల విషయంలో కావచ్చు, IT రంగంలో కావచ్చు కావచ్చు విభిన్న రంగాలలో అత్యున్నత స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తులు మన కమ్యూనిటీలో ఉండటం మనకు నంబర్ చాలా తక్కువ అని అనుకుంటూ ఉంటాం. మిగిలిన వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మనకు తక్కువ ఏమో కావచ్చు, కానీ నాణ్యమైనటువంటి క్వాలిటీ కలిగినటువంటి వ్యక్తులు ఏది ఏ కార్యక్రమాన్ని పట్టుకున్నప్పుడు కూడా విజయవంతంగా ముందుకు తీసుకువెళ్ళటానికి పకడ్బందీగా దానిని ముఖ్య అందరికీ కూడా పరిచయం చేయడంలో కానీ క్షత్రియుడు ఎప్పుడు కూడా అగ్రభాగాన ఉంటాడంటంలో ఏ విధమైనటువంటి సందేశం సందేహం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి క్షత్రియుల యొక్క ఆదరణ కానీ, ఇంటికి వచ్చినటువంటి అతిథులు కానీ వారిని గౌరవించడంలో మనకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏ కమ్యూనిటీలో లేదనటంలో ఏ విధమైనటువంటి సందేహం లేదని మనం చేస్తాము. క్షత్రియ కుటుంబాలలో ముఖ్యంగా మహిళా తల్లులు రాజకీయ రంగంలో మే మాలాంటి వాళ్ళు ఉండొచ్చు, అనేకమైనటువంటి పదవులు చేసి ఉండవచ్చు. కానీ మహిళలు ఇంట్లో కనుక గౌరవం, ఆ గౌరవాన్ని జాగ్రత్తగా కాపాడగలిగేటువంటి వ్యక్తులు మహిళలే, ఆ ఇంటి స్త్రీలే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వచ్చిన అతిథికి సముచితమైనటువంటి గౌరవం వారికి స్థాయికి మించి కాదని నేను చెప్పట్లేదు, వారి స్థాయికి తగ్గట్టుగానే ఎంతో గౌరవమైనటువంటి అభిమానాన్ని చూపించి వారందరి యొక్క మన్ననలు పొందేటువంటి ఏకైక కమ్యూనిటీ క్షత్రియులు అని చెప్పి మనందరం కూడా గుర్తు ఎరగాలి. ఖచ్చితంగా సమాజంలో ఉన్నటువంటి విభిన్న వర్గాల్ని, వారు చిన్నవాళ్ళు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, ఏ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారైనప్పటికీ కూడా హక్కున చేర్చుకొని చేయగలిగిన సహాయం చేసేటువంటి దాతృత్వం కలిగినటువంటి మరి కులం క్షత్రియులని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మనం క్షత్రియులుగా పుట్టడం మనం పూర్వజన్మ సుకృతం. మనల్ని సమాజంలో అందరూ వారు ఆర్థికంగా చిన్నవారినైనా పెద్దవారైనా రాజుగారు అని పిలవబడే ఒక ఏకైక గౌరవం మన క్షత్రియ జాతికే ఉందని, రాజులకే ఉందనేటువంటిది మనం గర్వంగా దీనిని స్ఫూర్తిగా తీసుకుని దాన్ని సరైన పందాలో ముందుకు వెళ్ళటం ద్వారా సమాజంలో మనకున్నటువంటి పేరు ప్రతిష్టల్ని పాడు కాకుండా మనం కాపాడితే మనం చాలా సమా ఈ సమాజానికి సేవ చేసినట్లు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మనకున్నటువంటి తెలివితేటలు కానీ ఆర్థిక సంపత్తి కానీ దాన్ని సరైన మార్గంలో ముందుకు తీసుకువెళ్ళటం ద్వారా మన కీర్తి ప్రతిష్టలు మరింతగా ఇనుమడించబడతాయని అనడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదని కూడా తెలియజేస్తా ఉన్నా. క్షత్రియులు ఎప్పుడూ కూడా దిగజారుడుతనానికి ఎప్పుడూ కూడా వారు ఎప్పుడూ కూడా ఆ దిగజారుడుతనానికి ఎప్పుడూ అంగీకరించరు. వారికి సముచితమైన గౌరవం ఇస్తే కొండంత అండగా ఉండేటువంటి ఏకైక జాతి క్షత్రియులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గౌరవం లేని చోట క్షత్రియుడు ఉండడు. ఎక్కడైతే గౌరవం ఉంటుందో దానిని కోరుకుంటాడు తప్ప ధనాన్ని ఆశించి వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చునేటువంటి వ్యక్తి క్షత్రియుడు కాదని నేను చెప్తా ఉన్నా. వారు ఎవరైనప్పటికీ కూడా దానికి సముచితమైనటువంటి గౌరవం దక్కాలి. ఆ విధమైన పంతాలో ఉన్నప్పుడే అతను వారితో పయనం చేస్తాడు తప్ప డబ్బు ఉంది కదా అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇళ్ళ దగ్గర గుమ్మాల దగ్గర తిరిగేటువంటి వ్యక్తులు క్షత్రియులు కాదు అని చెప్పి మనందరం కూడా తెలుసుకోవాలి, మనందరికీ తెలుసు అని కూడా అంటాం. ఆ గౌరవాన్ని ఇచ్చే చోటే మనం ఉండాలి. ఆ విధంగా మనం నడవడ నడ నడుచుకోవాలి. ఆ విధంగానే ముందుకు వెళ్ళాలి. రాబోయేటువంటి రోజుల్లో కూడా ఇదే రీతిలో ఇదే తీరులో ముందుకు వెళ్ళటం ద్వారా మన జాతికి గౌరవాన్ని తీసుకురావాలి, మనకు మనం గౌరవాన్ని పొందాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంటా. పదవులు వస్తాయి, రావ రాకపోతాయి. పదవులు ఈ రోజు రాకపోవచ్చు, రేపు వస్తాయి. మొన్నటి వరకు కూడా క్షత్రియులకి సముచితమైనటువంటి గౌరవం లేదనేటువంటిది కొంత బాధ వ్యక్తం చేశారు క్షత్రియులు. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు చాలా జాగరూకతతో గమనించి ఎప్పుడు ఇవ్వాలి అనేటువంటిదే ఆయనకు అవగాహన ఉంది కాబట్టి గడిచిన మూడు నాలుగు రోజుల క్రిందటే స్థానికంగా ఉన్నటువంటి ముమ్మిడివరం శాసనసభ్యులకి మరి విప్గా వారికి అవకాశం కల్పించడం, అలాగే మన ఉండి శాసనసభ్యులుగా ఉన్నటువంటి శ్రీ రఘురామకృష్ణరాజు గారి గురించి ప్రత్యేకంగా చెప్పాలి నేను. ఆయన పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు ఆయన మీద గత ప్రభుత్వ అధినేత అయినటువంటి వ్యక్తి ఆయనని ఆయన మీద చూపినటువంటి మరి అకారణమైనటువంటి రీతిలో ఆయన్ని హింసించినప్పుడు ఆయన తిరగబడి ఏ విధంగా ధ్వజమెత్తి తను మరలా బ్రతికి బయట బట్ట కట్టాడు అనడానికి మరి ఆయన సాహసానికి మనందరం కూడా మరి అభినందించాలని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ వ్యక్తికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గుర్తించి, ఆయన సేవలను గుర్తించి, లేకపోతే ఆయన ఇబ్బంది పడేటువంటి రీతిని గుర్తించి ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే రఘురామకృష్ణరాజు గారిని మరి ఉపసభాపతిగా మరి నియమించడం కూడా అభినందనీయం అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇద్దరికి ఒక క్యాబినెట్ ర్యాంకులో ఉన్నటువంటి పదవులు ఇవ్వటం మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆయన దూరదృష్టి కానీ ఆయనకున్నటువంటి అవగాహన కానీ మనం ఖచ్చితంగా అభినందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజుల్లో రఘురామకృష్ణరాజు గారిని గడిచిన ప్రభుత్వం హింసించినటువంటి సమయంలో అనేక సందర్భాల్లో అనేక వేదికల్లో ఇదే ఇలాంటి వేదికల్లో కూడా చెప్పడం జరిగింది. ఒక పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని అధికారంలో ఉన్నటువంటి, అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిని, ఆ అధికార పార్టీ యొక్క అగ్రనేత అయినటువంటి వ్యక్తి మరి ఆయనను పోలీసులతో కొట్టించడం అనేటువంటిది యావత్ భారతదేశ చరిత్రలోనే ఒక పార్లమెంటు సభ్యుడిని ఎవరూ కూడా ఈ విధమైనటువంటి రీతిలో హింసించలేదనేటువంటి దానికి అనేక సందర్భాల్లో మేము కూడా చెప్పడం కూడా జరిగిందని మనవి చేస్తా ఉన్నాం. ఒక సమయంలో ప్రాణాలు పోతాయనేటువంటి బాధ కూడా ఉంది అతనికి. కానీ మొక్కవోని ధైర్యంతో తనకున్నటువంటి సంపదతో కావచ్చు, తనకున్నటువంటి స్నేహితులతో కావచ్చు, లేకపోతే సభ్యులతో కావచ్చు, ఎదిరించి ధీటుగా మరలా ఈరోజు ఉపసభాపతిగా చంద్రబాబు నాయుడు గారు మరి గుర్తించడం అనేటువంటిది అభినందనీయం. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారు కానీ, అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు కానీ వీరందరూ కూడా కలిసికట్టుగా ఈ విధంగా గౌరవించాలనేటువంటి ఆలోచనకు వచ్చి మరి వీరిద్దరికీ కూడా మన పదవులు ఇవ్వడం అనేటువంటి ఎంతైనా అభినందనీయం, హర్షణీయం అని చెప్పి క్షత్రియ సేవా సమితి తరఫున, కోనసీమ క్షత్రియ సేవా సమితి తరఫున వారిద్దరికీ కూడా మరి ఆ పదవులు రావడం మరి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు చిన్న స్థాయిలో ఉండొచ్చు, కానీ రేపు మన ఉన్నత స్థాయికి ఎదగటానికి అన్ని అర్హతలు కలిగినటువంటి మనందరం కూడా మరి సంయమనాన్ని పాటించాలి. ఘర్షణకు వెళ్లకుండా తెలివితేటలతో ముందుకు వెళ్లాల్సినటువంటి జాతి మనది. మనం చేసేటువంటి సేవా తత్పరత కానీ, మనం మనకున్నటువంటి నీతి నిజాయితీ కానీ ఇవే మనకి ఆభరణాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ధనం ఉంటే కాదు, ధనం అవసరం, కానీ క్యారెక్టర్ ఇంటిగ్రిటీ అనేటువంటిది ఉన్నటువంటి ఏకైక జాతి క్షత్రియులు. దానికి మనం అందరం కూడా దానికి అదే పందాలో వెళ్ళాలి, కానీ ఘర్షణతో మనం సాధించేది ఏమీ ఉండదు. దానికి కావలసినటువంటిది నీతి, నిజాయితీ, ధైర్యం. అలాగే మనం అందరం కూడా ముందుకు వెళ్తే ఖచ్చితంగా భవిష్యత్తులో మరిన్ని మరి మరింతగా ఎదగటానికి ఉపయోగపడుతుంది. ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా, అది పారిశ్రామిక రంగం కావచ్చు, వ్యవసాయ రంగం కావచ్చు, సమాచార సాంకేతిక రంగం కావచ్చు, ఏ రంగం అయినప్పటికీ కూడా అగ్రశ్రేణిలో అగ్రభాగాన ఉండటానికి మనందరికీ కూడా ఇది దోహదపడుతుందని ప్రగాఢంగా విశ్వసించేటువంటి వ్యక్తిగా ఎవరు కూడా ఈ రోజున ఆర్థిక స్థాయి మన బాగోలేదు, మనం ఏమీ చేయలేము అనేటువంటి భావనతో ఎవరు ఉండకూడదని నేను ఎప్పుడూ కూడా భావిస్తూ ఉంటాను. ఈ రోజు ఆర్థికంగా పరిపుష్టంగా లేకపోయినా రేపు అతని యొక్క భవిష్యత్తు, అతని యొక్క కృషి ఫలితంగా అగ్రభాగాన హిమాలయాల స్థాయికి ఎదగటానికి ఎంతో మందిని చూసినటువంటి మనందరం కూడా ఈనాటి తరానికి మనందరం కూడా వారికి ధైర్యంగా, ఈ రోజు పరిస్థితులు వేరు, రేపటి పరిస్థితులు వేరు. నిన్న మొన్నటి వరకు కూడా చిన్న ఉద్యోగాలు చేసినటువంటి వ్యక్తులు వారి పిల్లల్ని చదివించుకొని ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళేటువంటి మరి మహిళా తల్లులు అందరూ కూడా ఎంతో శ్రద్ధతో వాళ్ళ పిల్లల్ని మరి ముందుకు తీసుకువెళ్ళేటువంటి సంఘటనలు అనేకమైనటువంటి చూసినటువంటి మనం, ధైర్య సాహసాలకు మారుపేరుగా ఉండేటువంటి మనం మరి భవిష్యత్తులో కృషి చేయటం ద్వారా కష్టే ఫలే, ఒక్క రాత్రితో మనం కుబేరులు అవ్వాలనేటువంటిది ఆ విధంగా మనం ఎప్పుడూ భావించకూడదు. మనం ఖచ్చితంగా కృషి చేయాలి, నిరంతర శ్రమికుడిగా ఉండాలి. అప్పుడే మన భవిష్యత్తు బంగారు బాటగా ఉంటుందనేటువంటి ఆలోచనతో తల్లిదండ్రులందరూ కూడా పిల్లలకు చెప్పాల్సినటువంటి బాధ్యత. ఎవరో కోట్లు సంపాదించారని మనం సంపాదించాలని అనుకుంటే మంచిదే, కానీ దానిని సన్మార్గంలో ముందుకు వెళ్ళాలి, అందరినీ కలుపు వెళ్ళాలి. ముఖ్యంగా సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఎప్పుడూ కూడా క్షత్రియుల వెంట ఉండేటువంటి వ్యక్తులు, వారిని ఎప్పుడూ కూడా మన ఆర్థికంగా కానీ సమాజంలో గౌరవించడం ద్వారా కానీ వారందరినీ కూడా మన హక్కును చేర్చుకుని వారిని గౌరవించడం ద్వారా మనం గౌరవించబడి ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి ఎక్కువసేపు మాట్లాడడం సబబు కాదని తెలియజేస్తూ, ఈ వేదిక మీద ఉన్నటువంటి అగ్రశ్రేణికి క్షత్రియ పెద్దలందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. వీరందరి కృషి వల్లే అనేకమైనటువంటి సమావేశాలు క్షత్రియుల్లో ఒక విధమైనటువంటి ధైర్యాన్ని నూరిపోసేటువంటి విధంగా, మరి ధైర్య వారికి ఏ విధంగా ఉండాలని మరి వారు అనేక సందర్భాల్లో తెలియచేయడం ద్వారా క్షత్రియులు ఎప్పుడూ కూడా అగ్రభాగాన ఉండటానికి అవకాశం ఉంటుందని మరి విశ్వసించేటువంటి వ్యక్తిగా మీరందరూ కూడా రాబోయేటువంటి రోజుల్లో మరింత మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని, అలాగే క్షత్రియ జాతికి మనందరం కూడా గౌరవం దక్కేటువంటి విధంగా మరి మసలుకోవాలని, మరి మీరందరూ కూడా సమిష్టిగా మనందరం కూడా చేయి చేయి కలిపి మనమందరం కూడా క్షత్రియులు అన్న చోట మనకు అవకాశం ఉన్న చోట చిన్న వాళ్ళందరినీ కూడా హక్కుని చేర్చుకోవాలి. ఆ ఒక పారిశ్రామికవేత్త క్షత్రియుల్లో ఉన్నట్లయితే ఆ ఉద్యోగాలన్నీ కూడా వీలైనంత వరకు మన వాళ్ళలో అర్హులైన వారందరికీ కూడా తీసుకోవడం ద్వారా వారికి చేయూతనివ్వాలి. తద్వారా జాతి ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నీతి నిజాయితీకి ప్రతిరూపమైనటువంటి ఈ కమ్యూనిటీ రాబోయేటువంటి తరాలు కూడా దీనిని అర్థం చేసుకోవాలని కూడా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి కోనసీమ క్షత్రియ సేవా సంఘాలకి నా ప్రత్యేకమైన నమస్కృతులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.